ఇక్కడికి గారు పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది నాకు గట్టిగా ఇక్కడ ఉండే డివిజన్ మొత్తం అంతా గట్టిగా సపోర్ట్ చేసి భారీతో గెలిపిస్తానని చెప్పి చెప్పారు అది ఖచ్చితంగా జరుగుతుంది జరగబోతుంది తెలుగుదేశం అనంతపురం తెలుగుదేశం జెండా ఎగరేస్తా ఈరోజు అక్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఆహ్వానించాము మేము తెలుగుదేశం పార్టీలో గత ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నాము ఆయన మా పిలుపు మేరకి అన్న రావాలి మా ఆఫీస్ కంటే ఆయన ఏమీ అనుకోకుండా మనకి అత్యధికంగా సంతోషంగా వచ్చి మన కార్మికులు మన లీడర్లు అందరిని కలిపి ఈరోజు ఆయనకి సన్మానం చేశాము అదేవిధంగా ప్రతి వార్డులో తిరిగి మన తెలుగుదేశం బీజేపీ జనసేన కలుపుకొని ఆయన్ని అత్యధికంగా మెజర్లతో గెలిపిస్తామని సభను తెలియజేస్తున్నా అదే కాకుండా ఒక అనంతపురికి మంచి వ్యక్తి ఎమ్మెల్యే పైగా పార్టీ ప్రకటించారు ఆయనగా బిజినెస్ మ్యాన్ ఆయన ఆయన అలాంటి వ్యక్తికి యువకు కొత్తతనం చూడాలని పార్టీ అలాంటి వ్యక్తికి ఇవ్వడం మా అందరికి చాలా సంతోషంగా ఉంది ఇంకా ఆయనకి అత్యధికంగా మీ అన్ని గెలిపిస్తాను తెలియజేస్తున్నా